ఎంతో ఆసక్తికరంగా ఉత్కంఠభరితంగా సాగే చందమామ అరేబియా కథలకి సుస్వాగతం. ఆరు భాగాల తల్లి కూతుర్ల కథలో తాజా కథ వినండి. తల్లి కూతుళ్ళు ఆరో భాగం. రెండు ప్రయత్నాలు విఫలమైన పాదరసం వాలి ఆశ విడిచిపెట్టలేదు. అతడు మూడోసారి పాములవాడి వేషం వేసుకుని బుట్టలో మూడు తాచులు పెట్టుకుని జురేక్ దుకాణం ముందు ఆడించసాగాడు. ఆడిస్తున్నట్లే ఆడిస్తూ పాదరసం ఒక కోడి తాచును దుకాణంలో జురేక్ కాళ్ల మీద పడేట్టుగా విసిరివేశాడు. జురేక్ హడలెత్తి అవతలికి పారిపోయాడు. ఆ గందరగోళంలో పాదరసం సంచి దొరకబుచ్చుకున్నాడు. కానీ మరుక్షణంలోనే జురేక్ తిరిగి వచ్చి ఒక సీసం గుండుతో పాము తల చెతగొట్టి మరో గుండు పాదరసం వైపు విసిరాడు. పాదరసం పక్కకి తప్పుకున్నాడు. గుండు వెళ్లి వీధి వెంటే పోయే ముసల్దానికి తగిలి ఆమెను పరలోకం పంపేసింది. చుట్టుపక్కల వాళ్ళంతా జురేక్ను తన్నబోయారు. వాళ్ళకి భయపడి జురేక్ మండిగంలో నుంచి సంచి తీసేయడానికి ఒప్పుకున్నాడు. తర్వాత ఆయన తన వంటగింట్లో గొయ్యి తవ్వి అందులో సంచి పూడ్చేశాడు. సంచి దించనే దించావు, పిల్లాడి పుట్టినరోజు పండక్కి డబ్బు ఖర్చు చేద్దాం అన్నది జురేక్ భార్య. కానీ జురేక్ వినలేదు. ఆ రాత్రి జురేక్కు ఒక కల వచ్చింది. ఏదో పక్షి వచ్చి తన వంటింట్లో ముక్కుతో తవ్వి డబ్బు సంచి లాగుతోంది. జురేక్ కంగారు పడుతూ లేచి భార్యతో, ఒసే, ఏదో పక్షి వంటింట్లో తవ్వుతున్నది, వెళ్ళి చూడవే అన్నాడు. జురేక్ భార్య దీపం తీసుకుని వంటింట్లోకి వెళ్ళింది. అక్కడ పక్షి అయితే లేదు, కానీ కిటికీలోంచి ఎవరో దూకి పారిపోవటం గమనించింది. అతని చేతిలో డబ్బు సంచి ఉంది. అది కాజేసిన వాడు పాదరసం వాలీయే. అతను అక్కడే ఉండి సంచిని వంటింట్లో దాయటం గమనించి రాత్రికి రాత్రే వచ్చి దాన్ని సంగ్రహించాడు. పిల్లాడి పుట్టినరోజు ఖర్చు చేయమంటే చేయనన్నావు, ఇప్పుడు తిక్క కుదిరిందా, దొంగ కాస్త దోచుకుపోయాడు అని జురేక్ భార్య ఏడ్చింది. అదెక్కడికి పోతుంది, ఇప్పుడే తీసుకురాను అంటూ జురేక్ హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరాడు. సంచి లేకుండా ఇంటికి వచ్చావో నీకు తలుపు కూడా తెరవను అన్నది భార్య. ఈ సంచి కోసం మూడు ప్రయత్నాలు చేసింది ఎవరో జురేక్ బాగా తెలుసు. పాదరసం కొత్వాల్ అహ్మద్ ఇంట్లో ఉంటున్నట్టు కూడా ఆయనకు తెలుసు. అందుచేత ఆయన అడ్డదారులు వెంబడబడి అహ్మద్ ఇల్లు చేరి మారుతాళంతో బయట తలుపు తెరిచి దాన్ని వెనక్కి వెళ్లి మూసి పాదరసం కోసం నిరీక్షిస్తూ నిలబడ్డాడు. ఇంతలో పాదరసం వచ్చి తలుపు తట్టాడు. జురేక్ అహ్మద్ గొంతుతో, పాదరసం నువ్వేనా, సంచి తెచ్చావా? ఏది తలుపు కిందగా తొయ్యి, నేను వస్తాను, ఒక భలే తమాషా పందెం వేసుకున్నానులే, తలుపు తెరిచిన నాతో అంతా చెప్తా అన్నాడు. ఆ మాట్లాడేది అహ్మదే అనుకుని పాదరసం సంచిని తలుపు కిందగా లోపలికి తోశాడు. జురేక్ అది తీసుకుని అహ్మద్ ఇంటి మెట్లెక్కి మిద్దె మీదికి పోయి మిద్దె నుంచి పక్క మీది మీదికి దూకి అట్నుంచి అటు తన ఇంటి వైపు వెళ్ళిపోయాడు.
పాదరసం ఒకటికి రెండుసార్లు తలుపు తట్టి చూశాడు. ఏ అలికిడి లేదు. జురేక్ తనని మోసగించాడా అనుకున్నాడు. వేగంగా అడ్డదారుల వెంబడ పరిగెత్తి జురేక్ ఇల్లు చేరాడు. లోపలికి ప్రవేశించాడు. మిద్దె మీద పడగదిలో జురేక్ భార్య పిల్లవాడిని పెట్టుకుని నిద్రపోతున్నది. పాదరసం ఆమె లేచే లోపలే చేతులు కాళ్ళు కట్టేశాడు. కుర్రవాణ్ణి ఒక తట్టలో పడుకోబెట్టి జురేక్ కోసం తలవాకిట వేచి ఉన్నాడు. ఇంతలో జురేక్ వచ్చి తలుపు తట్టాడు. పాదరసం జురేక్ భార్య గొంతుతో సంచి దొరికిందా అని అడిగాడు. ఇదిగో తెచ్చాను అన్నాడు జురేక్. బుట్టలో పెట్టు, డబ్బు లెక్క చూసుకుని గాని తలుపు తెరవను అన్నాడు పాదరసం జురేక్ భార్య గొంతుతో. అతడు ఒక చిన్న బుట్టకు తాడు కట్టి దించి సంచి పైకి చేదుకున్నాడు. తర్వాత సంచి తీసుకుని పిల్లవాడున్న తట్ట ఎత్తుకుని అహ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎంతసేపటికి తలుపు తెరుచుకోకపోవడం చూసి జురేక్ తలుపు మీద బాధసాగాడు. చుట్టుపక్కల వాళ్ళంతా చేరారు. ఎన్ని కేకలు పెట్టినా అతీ గతి లేదు. చివరకు అందరూ కలిసి తలుపులు పడదోసి లోపలికి వెళ్ళి చూస్తే జురేక్ భార్య మంచానికి కట్టేసి ఉంది. సంచి జాడ లేదు సరికదా, పిల్లవాడు కూడా లేడు. జురేక్ తన భార్య కట్టు విప్పి జరిగిందంతా తెలుసుకుని జుట్టు బీక్కుని అప్పుడే అహ్మద్ ఇంటికి వెళ్ళి దబదబా తలుపు తట్టాడు. అప్పటికే తెల్లవారుతుంది. లోపలంతా మేలుకునే ఉన్నారు. జురేక్ పాదరసం వారిని చూస్తూనే, డబ్బు సంచి నువ్వు సంపాదించుకున్నావని సరిపెట్టుకుంటాను, నీకు పుణ్యం ఉంటుంది, నా పిల్లవాడినైనా నాకు ఇచ్చేయని వేడుకున్నాడు. తొందరపడకండి, మీకు డబ్బు సంచి దొరుకుతుంది, పిల్లవాడు దొరుకుతాడు. కాస్త మా వాడికి మీ మేనకోడలు జీనాబ్కి పెళ్లి ముహూర్తం పెట్టించి మరీ వెళ్ళండి అన్నాడు హసన్ జురేక్తో. తొందరపడకండి, జీనాబ్ని ఆలీకిచ్చి పెళ్లి చేయడానికి నాకేనాడు అభ్యంతరం లేదు. కానీ జీనాబు సంతలో కొన్నట్టు కొనడానికి గొర్రెపిల్ల కాదు. దాన్ని పెళ్లాడేవాడు దానికి సరైన భరణం ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు జురేక్. తప్పక ఇస్తాను, ఏమి ఇవ్వాలి అన్నాడు పాదరసం ఆత్రంగా. అజరయ్య కూతురు కమర్ దగ్గర ఉండే బంగారు దుప్పటి, బంగారు శిరోభరణము, బంగారు వడ్డాణము, బంగారు చడావులు తెచ్చిన వాడిని చేసుకోవాలని జీనాబ్ అభిప్రాయం. నా అభిప్రాయం కూడా అదే. అది నువ్వు తెచ్చి జీనాబ్కి భరణంగా ఇవ్వగలిగితే పెళ్లికి నాకు అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు జురేక్. వెంటనే తెస్తాను అన్నాడు పాదరసం వాలి. జురేక్ తన పిల్లవాడిని డబ్బు సంచిని తీసుకుని వెళ్ళిపోయాక హసన్ పాదరసంతో, నీకేమన్నా పిచ్చా ఏమిటి? ఇటువంటి పని ఎందుకు ఒప్పుకున్నావు? అజరయ్య మంత్రాలు చేతబళ్ళు నేర్చినవాడు. వాడికి భూతపిశాచాలు పిలిస్తే పలుకుతాయి. వాడు బాగ్దాదు నగరం గోడల బయట బంగారు వెండి ఇటుకలతో కట్టిన భవంతిలో ఉంటాడు.
రాత్రిపూట తప్పితే ఆ ఇల్లు ఎవరికీ కనిపించదు. పగలల్లా వాడు నగరంలో వడ్డీ వ్యాపారం చేస్తాడు. రాత్రివేళ ఇంటికి వెళ్ళి కిటికీలో నిలబడి తన కూతురి బంగారు దుప్పటి ఒక పళ్ళెంలో పెట్టి పెట్టుకుని, ఇరాన్, ఇరాక్, అరేబియాలో గల ఏ గజ దొంగ అయినా సరే దీన్ని చేతైతే కాజేయండి, చూస్తాను అంటాడు. ఎంతమంది దొంగలు ఆ దుప్పటి కాజేయడానికి ప్రయత్నించి నాశనమైపోయారు. వారిలాగే నిన్ను కూడా నాశనం చేయించాలనే దురుద్దేశంతోనే జురేక్ నిన్ను ఈ పనికి ఉసిగొల్పాడు. ఈ పని నీ వల్ల అయ్యేది కాదు, మానుకో ప్రయత్నం అన్నాడు. ఏమన్నానో అది అన్నాను. జీనాపుని పెళ్లి కూతురు చూసినప్పుడు ఆ బంగారు దుప్పటి కప్పి, బంగారు శిరోభరణం పెట్టి, బంగారు వడ్డాణం చుట్టి, బంగారు చడావులు తొడిగి మరీ పెళ్లాడతాను అన్నాడు పాదరసం ఆలీ ధీమాగా. వాణ్ణి ఎవరూ ఆపలేకపోయారు. వాడు అప్పుడే బయలుదేరి అజరయ్య దుకాణానికి వెళ్ళాడు. అజరయ్య బంగారం అంతా సంచుల్లో తూయించి గాడిద మీద వేయిస్తున్నాడు. అజరయ్య దుకాణం మూసి గాడిద మీద సవారీ అయి ఇంటికి బయలుదేరి వెళ్లేదాకా దూరంగా వేచి ఉండి ఆలీ అతన్ని వెంబడిస్తూ ఊరి చివరికి వెళ్ళాడు. అజరయ్య ఓ చోటికి వచ్చి సంచిలోంచి ఇంత ఇసుక తీసి మంత్రించి గాలిలో చల్లాడు. వెంటనే ఎదురుగా ఒక భవనం ప్రత్యక్షమైంది. ఆ భవనం బంగారు ఇటుకలతో వెండి ఇటుకలతో కలిపి కట్టి ఉన్నది. అజరయ్య గాడిద మీద భవనంలో ప్రవేశించాడు. మరి కొంతసేపటికి ఆయన కిటికీ తెరిచి చేతిలో బంగారు పళ్ళెంలో బంగారు దుప్పటి పెట్టి పట్టుకుని నిలబడి, ఇరాక్, ఇరాన్, అరేబియాల్లో గల గజ దొంగల్లారా, చేతనైతే నా కూతురు సొత్తు దొంగిలించి ఆమెను పెళ్లాడండి అన్నాడు. అజరయ్యను మంచిగా అడిగి ఆ వస్తువులు బహుమానంగా పుచ్చుకోవాలని ఆలీకి తోచింది. అయ్యా, తమరితో ఒకసారి మాట్లాడాలి అన్నాడు అతను అజరయ్యతో. పైకిరా అన్నాడు అజరయ్య. పాదరసం పైకి వెళ్ళి అజరయ్యతో తన కోరిక చెప్పాడు. అజరయ్య అంతా విని గట్టిగా నవ్వి పాదరసం చెయ్యి పరీక్షించి, నీకు ప్రాణం మీద ఆశ ఉంటే నా సలహా తీసుకుని ఈ ప్రయత్నం మానుకో. ఎవరో నిన్ను నాశనం చేయకోరి నిన్ను ఈ పనికి పురికొల్పారు. నా ఆయుర్దాయం కంటే నీకు ఎక్కువ ఉన్నది, లేకపోతే నిన్ను ఈ పాటికే చంపి ఉందును అన్నాడు. ఆలీ మండిపడి కత్తి దూసి, దుర్మార్గుడా, నేను కోరినది ఇవ్వబోయావంటే నిన్ను ఈ క్షణంలో చంపేస్తాను అన్నాడు. ఆ చెయ్యి పడిపోవాలి అన్నాడు అజరయ్య. మరుక్షణం పాదరసం కుడి చెయ్యి చచ్చుబడిపోయింది. పాదరసం కత్తిని ఎడమ చేతిలోకి తీసుకున్నాడు. కానీ అజరయ్య మహిమ వల్ల అది పడిపోయింది. ఇప్పటికైనా నీ ప్రయత్నం మానుకుంటావా అన్నాడు అజరయ్య. నాకు ఆ దుప్పటి అవి కావాల్సిందే అన్నాడు పాదరసం మొండిగా. అందుకు ఒకటే మార్గం, గాడిద వేయి వాటిని మొయ్యి అంటూ అజరయ్య పాదరసం మీద నీళ్లు మంత్రించి చల్లాడు. వెంటనే ఆలీ కాస్త గాడిద అయిపోయాడు. మర్నాడు అజరయ్య దుకాణానికి పాదరసాన్ని తోలుకుపోయాడు. ఆ రోజు సాయంకాలం ఇంటికి వచ్చాక అజరయ్య ఆలీని మళ్ళీ మనిషిని చేసి, ఎందుకు నిష్కారణంగా చెడతావు? నా సలహా విని వెళ్ళిపో, లేకపోతే ఇంకా హీనమైన జంతువుగా మార్చగలను అన్నాడు. ఆలీ అవేమీ పట్టించుకోకుండా అజరయ్య మీదకి మళ్ళా ఉరికాడు. అజరయ్య అతని మీద మళ్ళీ నీళ్లు చిలకరించి ఎలుగుబంటిగా మార్చేశాడు.
అజరయ్య కూతురు కమర్ పాదరసం వాలి అంటే ఇష్టపడింది. అందుకే ఆమె తండ్రితో, నాన్న, ఈ అబ్బాయి నన్ను పెళ్లాడతాడేమో అడుగు అన్నది. నువ్వే అడుగు అంటూ అజరయ్య కోపంగా గదిలోకి వెళ్ళాడు. నీకు కావలసింది నేనా, నా వస్తువులా అని కమర్ పాదరసాన్ని సూటిగా అడిగింది. దెలైలా కూతురు జీనాబ్ అనే అందగత్త ఇవ్వడాని కోసం నీ వస్తువులే నాకు కావాలి అన్నాడు పాదరసం వాలి. వాడి మనసు మారదు చూశావా అంటూ అజరయ్య అలీ మీద నీళ్లు చల్లి కోతిని చేసేశాడు. ఆ రాత్రికే కమర్ ఓ నిశ్చయానికి వచ్చేసింది. పాదరసం అలీ తనని పెళ్లాడకపోయినా పర్వాలేదు, అతనికి ఇష్టమైన జీనాబుని పెళ్లాడటానికి సాయం చేయడానికి నిర్ణయించుకుంది. అందుచేతే ఆమె తన తండ్రితో శతపోరి అతన్ని ఒప్పించింది. తర్వాత తన వస్తువులన్నీ బంగారు పళ్ళెల్లో పెట్టుకుని కోతి రూపంలో ఉన్న పాదరసం దగ్గరికి పోయి అతన్ని మనిషిగా చేసేసి, ఆలీ, ఇవి తీసుకుని నువ్వు జీ కోరే జీనాబును పెళ్లాడు అన్నది. పాదరసం అలీకి కమర్ పట్ల చాలా అభిమానం కలిగింది. అతడు ఆమెను వెంట పెట్టుకుని హసన్ అహ్మదుల దగ్గరికి వెళ్ళాడు. నువ్వు జీనాబుని పెళ్లాడిన తర్వాత కమర్ను కూడా పెళ్లాడటం ధర్మం అన్నారు వాళ్ళు. తర్వాతే వాళ్ళు దిలైలా జీనాబ్ జురేక్ను పిలిపించారు. జురేక్ సాక్షిగా పాదరసం జీనాబ్కు కమర్ బంగారు దుప్పటి, శిరోభరణము, వడ్డాణము, చడావులు భరణంగా ఇచ్చాడు. జురేక్ తన మేనకోడలైన జీనాబ్ పాదరసం వాళ్ళని పెళ్లాడటానికి ఒప్పుకున్నాడు. ఈ భరణం సంపాదించడానికి పాదరసం పడిన కష్టాల గురించి తెలుసుకుని జీనాబ్ ఆలీ కమర్ని పెళ్లాడటాని కోసం ఒప్పుకుంది. త్వరలోనే పాదరసం ఆలీకి జీనాబ్కు వైభవంగా పెళ్లి జరిగింది. తర్వాత కొద్ది రోజులకే పాదరసం ఖలీఫా దర్శనం చేసుకున్నాడు. కొలువులో చేరడం కోసం అర్జీ పెట్టుకున్నాడు. ఆ అర్జీ ఇద్దరు కొత్వాళ్ళు, పావురాలు టపా నిర్వాహకురాలు బలపరచడం వల్ల ఖలీఫా పాదరసం ఆలీని రాజభటులకు సర్దార్గా నియమించాడు. నెలకు వెయ్యి దీనారాలు జీతం తీసుకుంటూ పాదరసం జీనాబ్ కమర్లతో సుఖంగా కాలం గడిపాడు. ఫ్రెండ్స్, విన్నారుగా? ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన పాత చందమామ కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ గుర్తు నొక్కండి. కొత్త కథ వచ్చినప్పుడల్లా ముందుగా మీకే తెలుస్తుంది.